Andhra Pradesh deputy CM Pawan Kalyan హీరోగా నటించినటువంటి OG cinema ఈ నెల 25వ తేదీన విడుదలవుతున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 25వ తేదీన అర్ధరాత్రి 1 గంటకు బెనిఫిట్ షోకు 1000 రూపాయలు టికెట్ పెంచుకునేదానికి వీలు కల్పిస్తూ ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఈ జీవో వచ్చిన వెంటనే చాలామంది కూడా విమర్శించడం మొదలుపెట్టిండ్రు. ఎందుకు విమర్శించాల్సింది వచ్చింది? ఒక సినిమా టికెట్ ప్రభుత్వమే 1000 రూపాయలు నిర్ణయించడం అనేది గతంలో ఎన్నడూ జరగలేదు. ఇప్పుడే ఎందుకు జరిగిందంటే పవన్ కళ్యాణ్ గారు హీరో కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి, అధికార యంత్రాంగం అంతా ఆయన చేతిలో ఉంది కాబట్టి, అధికార దుర్వినియోగానికి పాల్పడి విచక్షణ లేకుండా తమ ఇష్టారీతిన ఆలోచనకు ప్రతిరూపమే 1000 రూపాయలు పెంచడం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఇంకా కొంతమంది కొన్ని రకాల మాటలు మాట్లాడచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేనటువంటి వాళ్ళు చూడరు కదా, మీకెందుకు మధ్యలో అంటే, మాకు మధ్యలో అని కాదు, ఏంది అసలు విచక్షణ ఉండాలి కదా. ఎంటర్టైన్మెంట్ అనేది ప్రజలందరికీ సంబంధించిందే కదా, ప్రజలకు జీవితంలో ఒక భాగమే కదా. అలాంటిది అదే మీ వ్యక్తిగతమైనట్టు కేవలం మీ సినిమాలు వచ్చేసరికి విపరీతంగా పెంచేయడం, గతంలో ఎప్పుడన్నా 1000 రూపాయలు పెంచిండ్రా? పోనీ భవిష్యత్తులో అదే కొనసాగిస్తారా? ఎందుకు పవన్ కళ్యాణ్ ఒక్కరి సినిమాకి 1000 రూపాయలు పెంచాల్సింది వచ్చింది? మొన్న కూడా చూసిన హరిహర వీరమల్లుకు ఇష్టారీతిన పెంచేసిండ్రు, కానీ దీనికంటే కొంచెం తక్కువే అనుకోండి. ఇప్పుడు 1000 రూపాయలు పెంచిండ్రు, నెక్స్ట్ ఎక్కడికి తీసుకుపోతారు? అంటే ఒక సినిమాను చూడాలంటే, ఎంటర్టైన్మెంట్ కావాలంటే వేల వేల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి. పోనీయండి, ఇక్కడ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు చాలామంది బాగా ఆలోచించాలి. ఇది మీకు కరెక్టేనా? లేదు ఈ 1000 రూపాయలు ఇట్లా విపరీతంగా టికెట్లు పెంచడం వల్ల మీకు ఎవరికి ఇబ్బంది ఏం లేదా? ఇప్పుడు ఒక థియేటర్ యజమాని తీసుకుందాం, 1000 రూపాయలు టికెట్ పెడితే ఎవడో ఫ్యాన్సో అభిమానమో డబ్బున్నోడో ఇంకొకడు ఇంకొకడో ఒక రోజు 2 రోజులు చూస్తారు. ఆ తర్వాత థియేటర్లను ఏం చేయాలి? ఆ థియేటర్లలో ఏం చేయాలి పాపం వాళ్ళు? అక్కడ ఇట్లా సినిమాలు లేనప్పుడు కళ్యాణ మండపాలకు ఏమన్నా బాడెక్కించుకోవాలన్నా, లేదా ఏదైనా ఎగ్జిబిషన్కు బాడెక్కించుకోవాలన్నా, అది కూడా సాధ్యం కాదు కదా. మళ్ళీ అంత సిట్టింగ్ అరేంజ్మెంట్ మార్చాలి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా. కొంచెం ఆలోచించుకోవాలి. మీరు ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ వ్యక్తే గతంలో అధికారంలో లేనప్పుడు సినిమా ఇండస్ట్రీ గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత విచక్షణ మర్చి ఇష్టారీతిన ఆలోచన చేసి మనకు డబ్బులు వచ్చేసారులే, మిగతా వాళ్ళు ఎట్లన్నా పోని, ఆ థియేటర్లలో ఎట్టన్నా పోని, ఆ థియేటర్ల మీద బతికేటువంటి కార్మికులు ఎట్టన్నా పోని, అక్కడ ఎంప్లాయీస్ ఎట్టన్నా పోని, ముఖ్యంగా ప్రజలు ఎట్టన్నా పోని, అభిమానులు ఎట్టన్నా పోని, ఇది లూటీ చేయడమే కదా.
మరి ఆలోచించాలి. 1000 రూపాయల టికెటా ఏందండి అది? అర్థం పర్థం ఏమన్నా ఉందే? కేవలం అధికార దుర్వినియోగమే తప్పక అర్థము లేదు, పర్థము లేదు, ఆలోచన లేదు, విచక్షణ లేదు, ఏమీ లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే అధికారంలో లేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలపై పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. చాలామంది అనొచ్చు, అటువైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన గురించి మాట్లాడొచ్చు కదా అని. ఆయన గురించి మాట్లాడేది ఏముంది? ఆయన రాజకీయాలు కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు. లేదు కూటమి ఇచ్చేటువంటి హామీలకు నేను బాధ్యున్నని ఆయన ఏమి ఒప్పుకోలేదే. ఆయన ఎటు మోసం చేస్తాడని ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ నాది బాధ్యుని అన్నాడు. గతంలో చిన్న సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఆర్ నారాయణమూర్తి లాంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఏ విధంగా వాళ్ళు మాట్లాడినరు. ఈరోజు వాళ్ళందరూ కూడా మాట్లాడాలి. ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆల్రెడీ ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత థియేటర్లో పోయే వాళ్ళే కరువు అయినరు. అలాంటిది మీ ఇష్టార రీతిని మీరు పెంచేస్తే థియేటర్లలో యజమానులు ఏం చేయాలి, ఎగ్జిబ్యూటర్లు ఏం చేయాలి? అసలు సినిమా ఇండస్ట్రీ బతుకుద్దే? వారు ఆలోచించుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక పక్కన రైతులకు సంబంధించి రాష్ట్రంలో ఉల్లి రైతులు, టమోటా రైతులు గిట్టుబాటు ధర కాదు, కనీస ధర కూడా కాదు, 2 రూపాయలు 3 రూపాయలు ఉంటే వాటిని అమ్మడము, వాటిని మార్కెట్ యార్డ్కి తీసుకురావడము, ఆ రవాణా ఖర్చులు భరించలేక ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. చెత్త కుప్పల్లో పడేస్తుండ్రు, నీటి కాలువల్లో పడేస్తుండ్రు, ఒక చోటని కాదు ఎక్కడంటే అక్కడ పడేస్తుండ్రు. మరి ఆ విధమైన ఆలోచన ఎందుకు చేయట్లేదు? సరే, సినిమాకు పెంచుకున్నారు, దాని గురించి పెద్దగా మాట్లాడడం కూడా అనవసరం అనిపిస్తుంది మీ ఆలోచన విధానం చూసిన తర్వాత. కనీసం దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? రైతులు దాదాపు ఒక 20-30 రోజుల మించి ఆ కర్నూలులో ఉల్లి మార్కెట్ దగ్గర ఎంత ఇబ్బంది పడుతుండ్రు, టమోటా రైతులు రోడ్ల మీదనే పడేస్తున్నారు. ఇవన్నీ మీ కళ్ళకు కనపడడం లేదా? అంటే మీకు అవసరమైన వాటి కోసం మాత్రం జీవోలు ఇవ్వడం అంత తీరిక అంత సమయం మీకు ఉంటుంది. అన్ని మీడియాలలో, పేపర్లలో, సోషల్ మీడియాలో రైతులు పడే ఇబ్బందులన్నీ మీకు కనపడుతున్నా మన కనపడనట్టు వ్యవహరించడం మంచిదేనా? ముందు రైతులకు సంబంధించి ఆ ఉల్లికి టమోటాకు 2 రూపాయలు ఉన్నాయంట దారుణంగా. వాటి రేట్లు కూడా పెంచే ప్రయత్నం చేసి రైతులను ఆదుకోండి. ఆ తర్వాత సినిమా టికెట్లను పెంచుకుంటారా? ఆల్రెడీ ఇప్పటికే తెలిసిపోయింది జనాలకు, ఈ 15 నెలల కాలంలోనే మీరు అధికారంలోకి ఎందుకు వచ్చిండ్రు, మీ ప్రయారిటీలు ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీకి వచ్చేసిండ్రు. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఒక సబ్జెక్ట్ వచ్చినప్పుడు దాని మీద ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడాల్సినటువంటి సందర్భం తప్పక ఏదో మేమొక్కరం ఏదో విమర్శించినంత మాత్రాన, లేదు ఏదో సినిమాను అందరూ బాయ్కాట్ చేస్తున్నట్టు ప్రచారం చేస్తున్నంత మాత్రాన ఆ సినిమా బాగుంటే ఖచ్చితంగా ఆడుతుంది. టికెట్ రేట్లు అంటారా, మీ విచక్షణకు, మీ అధికార దుర్వినియోగానికి, ప్రజల యొక్క విఘ్నతకు, సమాజానికే వదిలేయాలి. ఇవన్నీ ఎలా ఉన్నా ఖచ్చితంగా మీరైతే బాధ్యతాయుతమైనటువంటి ఒక డిప్యూటీ సీఎంగా, బాధ్యతాయుతమైనటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఇద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ ప్రాధాన్యతగా రైతుల గురించి ఆలోచించండి, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేసి తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, అది ప్రజలే నిర్ణయించుకుంటారు.